Hi, welcome to today tomorrow. World Cup semis లో సెంచరీ చేయడంతో పాటు సచిన్ వన్డే శతకాల రికార్డును అధిగమించిన విరాట్ కోహ్లీపై ప్రశంసల వర్షం కురుస్తోంది. మాజీ క్రికెటర్ల నుంచి సెలబ్రిటీలు, సామాన్యులతో పాటు దేశ ప్రధాని మోదీ సైతం కోహ్లీని ప్రశంసించారు. ఈ జాబితాలో ఆస్ట్రేలియా బౌలర్ మిచెల్ స్టార్క్ భార్య alyssa healy కూడా చేరింది. వన్డేలో అత్యధిక సెంచరీలు చేసిన ఆటగాడిగా సచిన్ ను కోహ్లీ అధిగమించాడంటూ ఫోక్స్ స్పోర్ట్స్ ప్రచురించిన కథనాన్ని ఇన్స్టాగ్రామ్ లో స్టోరీగా పోస్ట్ చేసిన ఆమె, కోహ్లీ స్పెషల్ థింగ్స్ ను చూడటం కోసం ఈ తరంలో పుట్టినందుకు నేనెంతో లక్కీ అని ఫీల్ అవుతున్నా అంటూ ఆమె తన భావాలను వ్యక్తపరిచింది. అలిసా ఆస్ట్రేలియా క్రికెటర్ భార్య మాత్రమే కాదు, ఆమె కూడా క్రికెటర్ ప్లేయర్. ఆస్ట్రేలియా మహిళా జట్టులో ఆమె వికెట్ కీపర్ గా వ్యవహరిస్తోంది. వీరిద్దరూ బాల్య స్నేహితులు. 9 ఏళ్ల వయసు నుంచే ఒకరికొకరు తెలుసు. జూనియర్ స్థాయిలో అలిసా స్టార్క్ ప్రత్యర్థులుగా తలపెట్టారు. స్టార్క్ వాళ్ళ నాన్నే అండర్ 11 కోచ్ గా వీళ్ళిద్దరికి వికెట్ కీపింగ్ లో మెలకువలు నేర్పాడు. అలిసా వాళ్ళ బాబాయ్ ఇయాన్ కూడా ఆస్ట్రేలియా తరపున వికెట్ కీపర్ గా ఆడాడు. ఆ వారసత్వాన్ని ఆమె కొనసాగిస్తోంది. 2010లో ఆస్ట్రేలియా తరపున అరంగేట్రం చేసిన ఆమె గతంలో యాషెస్ లో కెప్టెన్ గాను వ్యవహరించింది. ఇప్పుడు మరోసారి ఆస్ట్రేలియా జట్టు సారథ్యం వహించేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా ప్రకటించింది. అలిసా 2018లో భారత పర్యటనకు వచ్చినప్పుడు వడోదరా వేదికగా జరిగిన మూడో వన్డేలో సెంచరీ చేసింది. ఆసీస్ తరపున సెంచరీ చేసిన తొలి మహిళా వికెట్ కీపర్ బ్యాటర్ తనే. ఇకపోతే 2016 ఏప్రిల్లో స్టార్క్ అలిసా పెళ్లి చేసుకున్నారు. టెస్ట్ క్రికెట్ ఆడిన మూడో భార్యాభర్తల జంటగా వీరిద్దరూ రికార్డు క్రియేట్ చేశారు. ఇంగ్లాండ్ కు చెందిన రోజర్ రూత్, శ్రీలంకకు చెందిన గై రసంజలి అంతకు ముందు ఈ ఘనత సాధించారు.